లోతు గారు తన కూతుర్లతో శయనించాడు, తన కూతుర్లతో పాపం చేశాడని చెప్పుకోవడానికి ఆయనకు ఒక చెప్పుకోవడానికి ఏముంది? ప్రభువా, మద్యం మత్తులో ఇలాంటి పని ఒకటి చేశాను ప్రభు అని చెప్పుకోవడానికి ఒకటి ఉంది. కానీ ఇప్పుడు క్రైస్తవులమైన మనము అవే ఆలోచనలతో బ్రతుకుతుంటారు. అవే ఆలోచనలు, అవే తలంపులు, అవే మోహపు చూపులు. ఆ లోతు గారి కన్నా ఏదో ఒకటి ఉంది, ప్రభువా మద్యం మత్తులో ఇలా చేశానయ్యా అని చెప్పుకోవడానికి. మరి మనకి ఏముందమ్మా? మనం మద్యం మత్తులో ఇలాంటి మోహపు చూపులు చూస్తున్నామని చెప్పుకోవడానికి మనం ఏమైనా తాగుడుపోతున్నామా? కాదు కదా. మందిరానికి వచ్చేవాళ్ళం, దేవుని మాటలు వినేవాళ్ళం, ప్రభు బల్లలో చేసేవాళ్ళము. లోతు గారి కన్నా మద్యం మత్తులో చేశానని చెప్పుకోవడానికి ఒకటి ఉంది. మరి నీకు ఏమి లేకుండా తప్పు చేస్తున్నామంటే ఈరోజు దేవునితో నువ్వు అనాల్సిన మాట ఏంటో తెలుసా? ప్రభువా, అన్నీ తెలిసినా కానీ కళ్ళు మూసుకొని పోయి ప్రవర్తిస్తున్నానయ్యా. లోతు కాదయ్యా, ఆ రోజు కళ్ళు మూతపడింది, నిజంగా నాకే మూతపడ్డాయ్యా. అందుకే నువ్వు దూరం అయిపోయావని కూడా గమనించక ఇలాంటి బ్రతుకు బ్రతుకుతున్నాను తండ్రి, దయతో నన్ను క్షమించు ప్రభువా.